హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెంతికూర పప్పు అండి ఈరోజు. ఇవన్నీ పప్పులు వేసుకున్నాము, చూపిస్తానండి. నేను ఒక గ్లాసులు పప్పు తీసుకున్నానండి. మెంతికూర, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలండి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, చింతపండు అండి, పసుపు, కారము, ఉప్పు, వాటర్ అండి సరిపడా. పొయ్యి మీద పెట్టుకున్నాం, పొయ్యి అంటించుకున్నా, పొయ్యి మీద పెట్టుకుంటున్నానండి. ఉడుకుతుందండి, ఇంకా ఉడకాలి. ఉడికిందండి. తాలింపు పెట్టుకున్నాము పప్పు. తాలింపుకి బాండి పెట్టుకున్నా, నూనె అండి, కొద్దిగా ఆవాలు, తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిరగాయలు వేసుకున్నాం, వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా, కరివేపాకు, ఉల్లిపాయలు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగం. తాలింపు వేగిందండి, పప్పు వేసుకున్నాం. మెంతికూర సొరకాయ సూపర్గా ఉంటుందండి పప్పు, చాలా బాగుంటుంది. ఇంతేనండి, దించుకున్నాము. ఇదిగండి మెంతికూర సొరకాయ పప్పు అండి, సూపర్గా ఉంటుంది. కొత్తిమీర వేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి వండుకోండి. మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి. బాయ్ అండి.